జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్తున్న ఒక మాట ఏంటంటే, రేపు జరగబోయే పోలింగు ఓటింగ్ అనేది పేదవాడికి పెత్తందాడికి మధ్య యుద్ధం అంటున్నాడు. మరి ఈ ఐదు ఈ నాలుగు ఐదున్నర సంవత్సరం ఐదు సంవత్సరాల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి అనే పేదవాడు రాష్ట్రానికి చేసిన మంచి ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చాలా చేశాడు. ఏం చేశాడు? అక్రమ కేసులు బనాయించడం, ఈ అదేమంటే తీసుకెళ్ళి జైల్లో పడేయటం, లేకపోతే కొట్టించడం పోలీస్ కేసులు పెట్టి, ఇంకా మరి పోతే ఒక అభివృద్ధి లేదు, పిల్లలకి చదువుకోవడం లేదు, గంజాయి స్మగ్లింగు, గంజాయి పిల్లలు మా ఊళ్ళో కూడా దొరికింది గంజాయి, చౌలమూళ్ళలో అయినా పక్కళ్ళలో. ఇప్పుడు పిల్లల్ని బాగా బానిసలుగా చేసి ఈ మద్యానికి ఒకటి అలవాటు చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిది అభివృద్ధి గంజాయి మద్యం బానిస చేయటం ఇది అభివృద్ధి.
అభివృద్ధి ఏమి?
అది ఇంకా పేదలకు పెత్తందారులు అంటే పెత్తందారులు ఎవరు, పేదలు ఎవరు?
నేను పేదవాడిని, పేదల పక్షాన ఉన్నాను కాబట్టి నేను పేద
నువ్వు ఏం పేదాడివి? లోటస్ పాండు ఎంత, బెంగళూరులో నీది ఎంత ప్యాలెస్, మరి ఇడుపులపాయలో నీకు ఎంత ఉంది? అసలు మీ తాత ఎవరు, మీ నాన్న ఎవరు? మీ తాత కర్నూలులో ఒకళ్ళ దగ్గర జీతానికి ఉన్నాడు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాడు మీ నాన్న. అలా అలా వచ్చి మీరు రాజారెడ్డి రాజ్యాంగం అని రాసి ఈ రకంగా రాష్ట్రంలో చేస్తా పైపెచ్చు పెత్తందారులు పేదలు, నువ్వు పేదాడు ఎట్టవుతావు? ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది ఇప్పుడు. ఇంకా పెత్తందారులు అంటే ఇంక నువ్వు నువ్వు కాక ఇంకెవరున్నారు పెత్తందారులు?
పేద
పెత్తందారులు అయితే నువ్వు ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నవాళ్ళు పెత్తందారులు అవుతారు, అధికార పక్షంలో పెత్తందారులు అవుతారు. కానీ పేదలు ఎవరు? ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు పేదలు. ఆ రకంగా కానీ నూట యాభై ఒక్క సీట్లు నాకు జనం ఇచ్చారు తీర్పుగా అంటే నువ్వు పెత్తందారువా లేకపోతే చంద్రబాబు నాయుడు పెత్తందారుడా? సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు సీఎమ్మా? ఇప్పుడు జరిగిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎం.
అంటే ఆయన చెప్పే ఉద్దేశం ఏంటంటే, నేను పేదల పక్షాన్ని నిలబడ్డాను కాబట్టి, అంటే పేదలకు మంచి చేశానని చెప్పి ఆయన భావించిన విధానం. నేను పేదలకు మంచి చేశాను కాబట్టి నేను పేదల పక్షపాతిని, చంద్రబాబు ఓన్లీ పెత్తందారులకే పని చేస్తాడని చెప్పి జనాల్లోకి పంపిస్తున్నాడు కదా మరి ఆయన.
సరే, మంచి మాట అడిగారు మీరు. మీరు పేదలకి పేదల పక్షాన నిలబడతాను, రైతు పక్షపాతిని నేను, నేను బాగా చేస్తాను, బాగా ఒకసారి అని అవకాశం ఇచ్చారు ఇచ్చారు నేను ఓటేలా, వాస్తవానికి నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేలా, కానీ ఏంటంటే నూట యాభై ఒక సీటు వచ్చినాయి కాబట్టి నేను కూడా వేసిన బాధ్యుడినే. అయితే నువ్వు రైతుకి ఏమన్నా నువ్వు పట్టించుకున్నావా? మేము ఈ రకంగా మరి మాకు ఈ రకంగా తుఫాన్లు దెబ్బతిని అది జరిగి ఇది జరిగిపోతే మరి కనీసం ఇన్పుట్ సబ్సిడీ లేదే, మరి పోతే ఈ మరి ఇప్పుడు మాకు వర్షాలు కల్లాలు మిరపకాయల కల్లాల మీద వర్షాలు పడితే నే ఒక పట్ట మొక్కీయటానికి లేదే నీ బతుక్కి. ఒక తైవాన్ ఇంజను, మరి పోతే స్ప్రింక్లర్ పైపులు, ఒక నీళ్ళ ఇంజను, రైతులకి కావాల్సిన సబ్సిడీ ఎక్కడన్నా నువ్వు తీసుకొచ్చావా చూయించు. మరి అదే బాబు గారి టైంలో మాకు ఇల్లు తిరిగి రాసుకోండాయా రాసుకోండాయా అని బతిలాడిచ్చారు. మరి ఇప్పుడు అడిగితే లేదు మొత్తం అదే అంటే అప్పుడు మీరు ఏముంది, మీరు ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ తీసేసి మిగతా డిపాజిట్ కట్టండి చాలు, మీ ఇంటికే డెలివరీ ఇస్తామన్నారు. ఇప్పుడు మొత్తం కట్టినా కానీ లేదని పరిస్థితి కదా. మీరు ఎక్కడిచ్చారు? మీరు రైతుల పక్షపాతి, ఎక్కడ పక్షపాతి? రేట్లు ఏమన్నా సరిగా ఉన్నాయా? రేట్లు సరిగా లేదు. అమ్మఒడి నాన్నదడి ఇవన్నీ పెట్టి నువ్వు మళ్ళీ ఈ రకంగా ఈ రకంగా ఈ చేతికి ఇస్తుంటే ఈ చేతిని తీసుకుపోతుంటివి. ముందేంది ఇరవై రూపాయల బాటిల్ని రెండు వందల రూపాయల మందులకి అమ్మి మరి పోతే ఉప్పు పప్పు ఏంది ఇది? రైతుల దగ్గరేమో ఇదిగో ఇంతకైతేనే కొంటాం అనేది. ఇప్పుడు అందరికీ యూనియన్ ఉంది కానీ కూలివాడికి యూనియన్ ఉంది, పనిచేసే వర్కర్స్కి ఉంది, వాళ్ళకి ఉంది, వీళ్ళకి ఉంది, కానీ రైతుకు అనేది యూనియన్ లేదు. ఆ యూనియన్ నువ్వు ఎందుకు పెట్టాలి మరి? నువ్వు రైతుల పక్షపాతి, పేద పక్షపాతివేగా మరి. రైతులకు కూడా ఇదిగో ఇది యూనియన్ చట్టం అని నువ్వు ఎందుకు తీసుకురాలా?
మరి ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ఈ మేనిఫెస్టోలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఆయన చాలా గొప్పగా చెబుతుంది, నేను వచ్చిన తర్వాతే పేదలకు ఐదేళ్లు నోట్లోకి వెళ్తున్నాయి, గతంలో పెత్తందారులు మాత్రమే సంక్షేమ పథకాలు తిన్నారు, నేను వచ్చి పేదవాళ్ళకి ఇచ్చాను అంటున్నాడు. ఇది వాస్తవమేనా?
పేదలకి ఐదేళ్ళు నోట్లోకి ఎవరికి పోయినాయండి? నాకైతే ఏమి లేదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో మాకు మాకు పంటలు బాగా పండినాయి, వర్షాలు రాకపోయినా కాలువలు రాకపోయినా పంటలు బాగా పండినాయి, మాకు సకాలంలో రైతులు కానీ బాగా ఉంది. ఈడెక్కాడు కరోనాకు మళ్ళీగా మా రాష్ట్రానికి పట్టిన దరిద్రం. మా మిరపదాటలేదు, మిరపదాటలు వేసుకున్నా నల్లేసిపోయింది. ఐదు సంవత్సరాల నుంచి మాకు ఒక మిరపకాయ ఇవాళ నేను ఏటా పది సంవత్సరాలు పది ఎకరాలు పదిహేను ఎకరాలు మిరపదాటేస్తాం. ఇది ఈ సంవత్సరం మిరపకాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కారానికి. ఇంకా ఏం చేశాడు? ఇప్పుడు తాగడానికి నీళ్ళు చూడండి, మా ఊడు చెరువుల్లో
ఆల్మోస్ట్ ఆల్ అడుగంటిపోయిన పరిస్థితి.
అడిగంటిపోయినాయి. తాగడానికి నీళ్ళు లేవు. ఏం చేశా నువ్వు? ఏమన్నా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? సచివాలయం కాడికి పోతే ఏదన్నా మాట్లాడటానికి పోతే అదేమంటే కేసులు అదని ఇదని ఎందుకు మెదలకుండా ఊరుకున్నాం అసలు. అందుకని అటు పోవటానికి కూడా లేకుండా పోయాం.
మరి ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలుస్తాను, ఇరవై ఐదు పార్లమెంట్ గెలుస్తాను అని చెప్పి చాలా ధీమాగా చెబుతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కాదండి, నూట డెబ్బై ఐదుకి రెండు వందల డెబ్బై ఐదు వస్తాయి, ఇరవై ఐదుకి ముప్పై ఐదు వస్తాయి. దేనికి వస్తాయి? ఏ లెక్కన వస్తాయి ఆయనకి? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఆయనకి ఏ లెక్కన వస్తాయి చెప్పండి? ఏం చేశాడు? మా పిల్లల భవిష్యత్తును నాశనం చేశాడు. అమరావతి అన్నాడు, అమరావతి పోయింది. పోతే మరి అనంతపురంలో కార్ల కంపెనీ అన్నాడు, వాళ్ళ దగ్గర నాకు పర్సంటేజ్ ఇండి అన్నాడు. ఆ దుమారం ప్రతిపక్షంలో ఉండాళ్ళు అప్పుడు మాట్లాడితే వాళ్ళు ఇక నేను అట్ట అనలేదు అట్ట అనలేదు అని అన్నాడు. వాళ్ళ కమిషన్ కూడా అడిగాడు. వీళ్ళ దెబ్బకి అమరా అమరాన్ అమరరాజా కంపెనీ గల్లా జయదేవ్ గారు మా ఎంపీ గారు, ఆయన ఇక్కడ ఇక్కడ నేను నాకు పొలం వేయండి నేను ఇది పెడతాను అని అని అడిగితే మా ఈట లేదు, నేను నేను అక్కడికి నా వల్ల కాదన్నాడు. అందుకని తెలంగాణలో వాళ్ళు అక్కడికి తీసుకెళ్లారు ఈ ప్రభుత్వం దీన్ని. ఎంతమందికి ఉపాధి ఉండేది? ఆ ఉపాధి లేకుండా చేసి వచ్చిన కంపెనీలు పోగొట్టి ఈ రకంగా చేసి మీరు చేస్తే ఏ రకంగా ఏ లెక్కన నీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి, పాతిక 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 సీట్లు అసలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా తెస్తాను, మెడలు ఉంచుతాను, కేంద్రం మెడలు ఉంచుతాను అన్నావు. మోడీ దగ్గరికి పోతావు, వెంకన్న స్వామి పట్టం తీసుకెళ్తావు, ఆ గదిలోకి పోతావు, నువ్వేం చేసి వస్తావు మాకు తెలియదు. అదేమంటే అంతా నేను ప్రత్యేక హోదా పోలవరం అడిగాను, రావాల్సిన పెండింగ్లు విభజన హామీ సమస్యలు, నువ్వేం చేశా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశా? ఏమీ లేదు. అసలు నువ్వు ముఖ్యమంత్రివే కాదు. ముఖ్యమంత్రి ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. నువ్వు మీడియా ముందుకు వచ్చే రోజైనా ఇదిగో ఇది జరిగింది, ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఇది జరిగింది, దీనికి ఏమన్నా మాట్లాడింది ఉందా? ఎక్కడన్నా మాట్లాడావు? నువ్వు మీడియా సమావేశం పెట్టావా? మీడియా సమావేశంలో మాట్లాడటం నీకు చేతవా? నీకు చదవటమే చదవటమే చేత కానీ అడిగి నువ్వు ఏం ముఖ్యమంత్రి అయ్యా నువ్వు? సజ్జల రామకృష్ణారెడ్డిని ముఖ్యమంత్రిని చేయి, ఆయన మాట్లాడతాడు బాగా. దేనికి నువ్వు, దేనికయ్యా నువ్వు? నీ వల్ల కాదు.
ఏంది బాబాయ్ అట్టగది ఏంది అంత మాట అన్నారు? నూట యాభై ఒక్క సీట్లు అసలుకి చరిత్రలో ఒక రికార్డులా గెలిచిన ముఖ్యమంత్రిని అది పట్టుకొని మీరు అసలు అలా మాట్లాడటం అంటే
రికార్డు దేనికి రికార్డు? రామారావు కూడా ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు రెండు వందల తొంభై ఆరు సీట్లకి గాను రెండు వందల ఇరవై సీట్లు వచ్చినాయి. ఆయన మొగాడే, ఆయన మొనగాడే. ఏమో ఆయనకంటే ఉన్న ఈడు గొప్ప. రామారావు రోజు మరి బియ్యం ఇచ్చాడు, కిలోకి రూపాయి బియ్యం.
ఇప్పుడు ఏనా ఎత్తనాడుగా
ఏమిస్తున్నాడు ఏమిస్తున్నాడయ్యా ఈడెట్టిది ఈ ఇస్తున్నాడు.
అదే బియ్యమే.
ఇదిగే వాళ్ళు ఆ రకంగా వెనకమాల బండి వెనకిడితే బళ్ళాలను పంపిస్తున్నాడు, అమ్ముకుంటున్నాడు, రీప్యాకింగ్ చేసి మళ్ళీ గోడాలకు పంపించుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఈయన? ఏడన్నా పట్టుకుంటున్నారా? మా ఊరి మీదకి ఎన్ని మిల్లులు పోయి ఈ బిల్లుకి ఎన్ని బళ్ళు పోతున్నాయి రండి చూపెడతాను, చూపెడతాను రండి. ఎవడన్నా పట్టుకున్నాడు ఉన్నాడా? పోలీసులకి లంచం, సెక్రటరీకి లంచం, అందరికి లంచాలే, ఎక్కడా లేదు. అంతా అంతా మసిపూసి మారేడుగా చేయటమే. ఈసారికి జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు.
సరే
అసలు కన్న చెల్లెలకి న్యాయం చేయనాడు, రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడయ్యా? బాబాయిని గొడ్డలు పెట్టి నరికాడు. ఆ పోతే అమ్మేమో ఇప్పుడు విజయం వెళ్ళి అమెరికాలో కూర్చుంది. ఏమో నన్ను ఎక్కడ చంపుతాడో ఇది ఒక ట్విస్ట్ అని ఆమె వెళ్ళి అమెరికాలో కూర్చుంది. రాజారెడ్డి శర్మిల కొడుకు దగ్గర పడి అమెరికా పోయింది. మరి ఉండాడైతే దగ్గర వచ్చి చూడాలిగా, మేము చూసుకున్నాం మా ముసలాళ్ళైనాక మా అమ్మ నాన్ని. నువ్వెందుకు వదిలేసా నువ్వెందుకు వదిలేసావయ్యా నీ అమ్మని? మరి దగ్గర పెట్టుకొని చూసే చూడొచ్చుగా నువ్వు. నీ వల్ల కాదు.
సరే
గొడ్డల పోటీనేమో నారావారి చరిత్ర, నారాసుర చరిత్ర అన్నావు. చంద్రబాబు నాయుడికి వైఎస్ వివేకానంద రెడ్డికి ఎక్కడ భూ తగాదాలు ఉండయి, ఎక్కడ ఏమన్నా రాజకీయంగా ఏమీ లేదుగా. చంద్రబాబు నాయుడు మీద ఊరకేదో మసిపూసి మారేడుగా చేస్తే సరిపోయిందా? గొడ్డలు పెట్టి దగ్గరుండి నరికినాడు అవినాష్ రెడ్డి.
ఏ పిల్లాడని చెబుతుంటే పక్కన
పక్ వాడు పిల్లాడా? వాడు పిల్లాడండి, వాడు పచ్చి రక్తం తాగే రౌడీ. వాడు వాడు పచ్చి రక్తం తాగే రౌడీ. మీడియా ముందు ఏముందండి, నేను వెనకమాల తెర వెనక నేను చేస్తా, తప్పు చేసి వస్తాను, నేనే చేతులు కడుక్కొని వచ్చి నేను సత్యహరిచంద్రుడిని శ్రీరామచంద్రుడిని అని చెబుతా. ఏముందండి, ఇదిగో కోర్టులు మేనేజ్ చేస్తున్నాడు, పోలీసు వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడు, మోడీ కాళ్ళు పట్టుకుంటున్నాడు, మోడీ కాళ్ళు పట్టి బాగా సవర తీసుకుంటున్నాడు. చేయనండి అన్న ఎల్లకాలం ధర్మం అనేది ఒక్కోసారి మూడు పాల మీద పాదాల మీద నడిచిద్ది, ఈసారి నాలుగు పాదాల మీద నడిచినప్పుడు అప్పుడు ఉంటుంది వ్యవహారం, ఇప్పుడేమీ కాదు.
సరే, ఇవన్నీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే దానికి వైసీపీ నాయకులు వాడుతున్న భాషను అసలు ఏ విధంగా చూడాలంటారు?
అది భాష. వాడు సంబరాల రాంబాబు, వాడు ఒక మంత్రి. క్యూసెక్కులకి ఎన్ని టీఎంసీ టీఎంసీలకి ఎన్ని క్యూసెక్కులు నీరో తెలియదు, వాడు ఒక మంత్రి. వాడికి ఏ కాలం ఎటు నుంచి ఎడిపోయిందో తెలియదు, వాడు ఒక మంత్రి. పండగ రాంగలోనే మేకప్ వేసుకొని, షూ వేసుకొని, టీ షర్ట్ వేసుకొని ఊరక ఎగిరేవాడు వాడు ఒక మంత్రి. kodali nani వాడు మా కమ్మ కులంలో తప్ప పుట్టిన నా కొడుకోడు. వాడు అసలు ఎందుకు వాడు వాడు లారీ క్లీనర్లు తుడిచి చంద్రబాబు నాయుడికి టీ కప్పులు మోసినాడు. వాడు ఇవాళ చంద్రబాబు నాయుడిని, అసలు చంద్రబాబు నాయుడు కాళ్ళు కడగటానికి కూడా పనికిరాని నీచ నికృష్టపు వాడు. రెండు వేల ఇరవై నాలుగు రేపు మే పదమూడో తారీఖు వాడికి సరైన తీర్పు ఇవ్వబోతున్నారు. వాడంతట వాడే ఒప్పుకున్నాడు, ఇవే నాకు చివరి ఎన్నికలు, వాడి చివరి ఎన్నికలే ఇవి. వాడు ఒకవేళ కొంపదీసి గెలిచినా వాడి అసెంబ్లీలో వాడి తోట తీసి ఎండేసేది ఖాయమే, వాడికి గ్యారంటీకి జరిగే తగిన శాస్తి. ఇప్పుడు వీడు వెనకమాలుండి జగన్ గాడు తిడితేనే వాడు సీట్లు ఇయటం వాడికి అదొక అమితానందం, అదొక అమితానందం, ఆనందంగానే ఉంటుంది. ఇంకా ఇంకా కరెక్ట్గా పది పదహారు రోజులు ఉంది. పదహారు రోజుల తర్వాత తీర్పు, సరైన తీర్పు ఇవ్వబోతున్నారు ప్రజలు. కరెక్ట్గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎవరికి వస్తాయో ఏందో అనేది అప్పుడే why not one seventy five one seventy five అన్నాడు, ఎవరికో తెలిసిద్ది అది. ఇంకా వేచి చూడాల్సింది పదహారు రోజుల సమయం మాత్రమే.